హాయ్ అండి, welcome to our channel Amma Vantala Badi. ఈ రోజు మనం చేయబోతుంది గోధుమ పిండి మరియు బెల్లంతో స్వీట్. పిల్లలు అడిగినా ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా అప్పటికప్పుడు పది నిమిషాలు చేసేలా స్వీట్ తయారు చేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల గోధుమ పిండి, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ తినే సోడా వేసి కలుపుకోవాలి. ఇందులో పావు కప్ నెయ్యి గాని నూనె గాని వేసుకోవచ్చు. నేను నెయ్యి వేస్తున్నాను. చూసారుగా, పిండి ఇలా కలుపుకోవాలి. ఇలా అంటే ముద్దలాగా రావాలి. ఒకవేళ ఇలా రాకపోతే నెయ్యి తక్కువ, నెయ్యి గాని నూనె గాని తక్కువ అయినట్టు. ఇందులో ఇంకా రెండు స్పూన్లు వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ సాఫ్ట్ పిండిలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాదు. చూసారుగా, ఇలా సాఫ్ట్ పిండిలాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పాకం రెడీ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులో రెండు కప్పుల బెల్లం వేసుకోవాలి. ఒకటిన్నర కప్పు పొయ్యి వెలిగించుకొని బెల్లం కరిగేదాకా కలుపుతూ ఉండాలి. చూసారా, బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇంకొక బౌల్ పెట్టి ఈ పా ఈ పాకాన్ని వడగట్టుకుందాం. దీంట్లో చూసారా బెల్లంలో ఎంత మురికిగా ఉందో, మట్టి చెత్త ఉందో. జల్లించటం వల్ల ఇదంతా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు ఈ పాకంలో ఐదు యాలకులు దంచిన పొడి వేస్తున్నా. ఈ పాకం మరీ ముదురు పాకం, తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. కొద్దిగా పాకం లాగా మనకు అర్థం అవ్వాలి. జిగురు జిగురుగా తగిలితే పాకం వచ్చేసినట్టే. జిగురుగా అంటుతుంది కదా, మన పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యే లోపు మనం వేరే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని రెండు ముద్దలు చేసుకొని ఇప్పుడు దీనికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని కొంచెం మందంగా రుద్దుకోవాలి. ఇప్పుడు వాటర్ బాటిల్ మూత తీసుకొని
వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. నేను మూన్ షేప్లో కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా చాకుతో కట్ చేసుకొని డైమండ్ షేప్ కానీ స్క్వేర్ షేప్ కానీ మీ ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. కానీ మూన్ షేప్లో అయితే డిఫరెంట్గా ఉంటుంది కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను ఈ విధంగా అన్ని తయారు చే ఈ విధంగా మూన్ షేప్లో కొన్ని తయారు చేసుకుని వాటిని మన ఆయిల్ వేడైపోయింది కదా, దాంట్లో మంటను పూర్తిగా సిమ్లో పెట్టి వేసుకోవాలి. ఇవి మొత్తం పైకి తేలే వరకు స్పూన్ పెట్టకుండా వదిలేయాలి. ఇవి మొత్తం పైకి తేలినాక దీన్ని ఒక స్పూన్తో మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, వీటిని తీసి
ఇవి పాకంలో మునిగేలాగా
ఇవి వేసి పాకంలో వేసి పాకం అన్నిటికీ తగిలేలాగా చూసుకొని వీటిని
పది నిమిషాల వరకు వదిలేయాలి.
పాకంలో వేసుకున్న పక్కన వేరే ప్లేట్లో వేసుకోవాలి.
ఈ సెకండ్ బ్యాచ్ కూడా రెడీ వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకొని, సెకండ్ బ్యాచ్ వేసేటప్పుడు పాకం వేడిగా ఉందా చల్లగా ఉందా అన్నది ఒకసారి, ఒకవేళ పాకం చల్లగా అయిపోతే ఒక్క నిమిషం పాటు మళ్ళీ పాకాన్ని వేడి చేసుకోండి.
చూసారుగా, మన ఎమ్మి ఎమ్మి చందమామలు చందవంకలు రెడీ అయిపోయాయి. ఎన్ని అయ్యాయో ఇప్పుడు వీటిని టేస్ట్ చేద్దాం. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఎంత బాగున్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటల కోసం amma vantala badi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.